హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి డీప్ ఫ్రై లేకుండా చేపల ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ప్లీజ్ మన ఛానల్కి ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. ముందుగా ఒక అరకిలో చేప ముక్కలను తీసుకుని ఉప్పు నీటిలో క్లీన్ చేసుకోవాలి. ఉప్పు నీటిలో క్లీన్ చేయడం వల్ల నీచు వాసన లేకుండా ఉంటాయి. ఉప్పు నీటిలో కానీ నిమ్మరసం వేసి క్లీన్ చేసుకోవాలి. మరి మందంగా కాకుండా కొంచెం పలచగా కట్ చేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా పసుపు వేసుకుని ఒక బౌల్ తీసుకుని ఒక రెండు స్పూన్లు కారం వేసుకుందాం. తర్వాత ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు నీటిలో కడిగాం కదా, తక్కువ వేసుకోవాలి ముందు. తర్వాత ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకుందాం బైండింగ్ కోసం. చేపల కర్రీకి అల్లం వెల్లుల్లి తక్కువే పడుతుంది, తక్కువే వేసుకోవాలి. ఇవన్నీ ఇలా మిక్స్ చేసిన తర్వాత దీనిలో ఇప్పుడు ఆయిల్ నిమ్మరసం వేసుకుందాం. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసేసుకుని అలాగే ఒక నిమ్మకాయ రసం పిండుకుందాం. లిక్విడ్లా కావాలకపోతే కనుక ఒక స్పూన్ వాటర్ వేసుకుని కలిపేసుకోవాలి. మసాలా ఇలా రెడీ చేసుకోవడం వల్ల చేప ముక్కలకి బాగా పడుతుంది. ఇప్పుడు చేప ముక్కలు తీసుకుని ఒక్కొక్క ముక్కకి ఒక్కొక్క ముక్కకి మొత్తం మసాలా అంతా పట్టి చేయాలి. చూడండి ఈ విధంగా ఇలా మసాలా పెట్టిన చేప ముక్కల్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రై చేసుకోవచ్చు. ఒక వన్ అవర్ ముందు తీసుకుని ఇప్పుడు ఇవి కూడా ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, మ్యారినేట్ చేసుకోవాలి. అప్పుడే క్రిస్పీగా వస్తాయి. వన్ అవర్ కాకపోయినా కనీసం హాఫ్ అన్ అవర్ అయినా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఎన్ని చేప ముక్కలు పడితే అన్ని చేప ముక్కలు వేసేసుకోవాలి. చేప ముక్కలు అన్నింటినీ వేసేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక నిమిషం రెండు నిమిషాలు అలానే కదపకుండా ఉంచేసేయాలి. ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత హ్యాండిల్ పెట్టుకుని కొంచెం కదపాలి, కొద్ది స్ట్రాంగ్ అవుతాయి. ఒక ఐదారు నిమిషాల తర్వాత అప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా ముందే గరిటె పెట్టి తిప్పకూడదు. మనకి రెండు స్పూన్ల ఆయిల్ తోటే ఎన్ని ముక్కలైనా ఫ్రై చేసుకోవచ్చు. చూడండి ఇవి అయిన తర్వాత ఇంకా ఆయిల్ ఉంటుంది మనకి, రెండో ఆయిల్ కూడా వేసుకోవచ్చు. మనం ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ముక్కలు అంటుకోవు పాన్కి అనేవి. ఒక ఇరవై ముక్కలైనా సరే ఇలా ఇలానే ఫ్రై చేసేసుకోవచ్చు మనం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చేపలు ఇప్పుడు మనం డీప్ ఫ్రై లేకుండా ఎలా తయారు చేసామో చూసారు కదా. మరి మరిన్ని వీడియో కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Please subscribe. Thank you for watching.